హాయ్ అండి. రఘురామకృష్ణంరాజు ఈయన కొత్తగా కొత్త పాట కోయిల కొత్తగా తన గొంతును సవరించుకుని కొత్తగా మావి చిగుర్లు కొత్త మావి చిగుర్లు తిని ఎలా కూకు అని అరుస్తూ ఉంటుందో అట్లాగే రఘురామకృష్ణరాజు వైసీపీ కండువా తీసేసి ఎల్లో కండువా వేసుకుని వెనకాల వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ తీసేసి వెనకాల చంద్రబాబు బొమ్మ ఫుల్తో చట్టా పట్టాలు వేసుకున్న ఫోటోతో వెనకాల బ్యాక్గ్రౌండ్లో కూర్చుని ఆయన వెనకాల ఆ ఫోటో ఉన్న బ్యాక్గ్రౌండ్లో కూర్చుని చాలా వల్లి వేస్తున్నాడు. కొత్తగా కొత్తగా ఇంకొక భాష్యాలు చెప్పటం మొదలుపెట్టాడు. ఉండిలో శివరామరాజు అనే ఆయన తనతో పోటీ చేస్తున్నట్టుగాను అతన్ని ఆ శివరామరాజు అనే అతన్ని వేటుకూరి శివరామరాజుట ఆయన పేరు. అయితే ఆయన్ని వైఎస్ఆర్ పార్టీయే ప్లాంట్ చేసిందని ఎవడో ఒకడు ప్లాంట్ చేశాడు. నీకు నీ మీద నమ్మకం ఉంటే, నీ మీద నమ్మకం ఉంటే నువ్వు పోటీ చెయ్యి. నీతో ఎంతమంది అవతల వాళ్ళు ఎంతమంది పోటీ చేస్తే నీకెందుకు నాయనా? ఏదో ఎంపీ సీటుగా వదిలిపెట్టావు, ఏదో బీజేపీ పుణ్యమా అంటూ ఆ ఎంపీ సీటు నీకు డిస్క్వాలిఫై అవ్వలేదు, సరే బాగానే ఉంది. కానీ ఏంటంటే ఇవన్నీ అవసరం. వాడు ప్లాంట్ చేశాడు, వీడు ప్లాంట్ చేశాడు, నిన్నెవరు ప్లాంట్ చేశారు ఇంత సంవత్సరం 5 సంవత్సరాలు అని చాలామంది అడిగారు. కానీ వాళ్ళకేం సమాధానం చెప్పలేదు. పళ్ళు కొరుకటము, బుగ్గలు నొక్కుకోవటము, మీసాలు తిప్పుకోవటము, లేకపోతే కళ్ళని మొత్తము ఇట్లాగూ మొత్తం ఆ కళ్ళని ఎర్ర చేసుకుని చూడటము, ఇట్లాంటివన్నీ చేసి చూసాము ఈ 5 ఏళ్ళుగాను. ఇంకా అయిపోయింది, ఏదో అయిపోయింది. ఏదో ఏక్ దిన్ కా బాదుషా లాగా ఒక టెన్యూర్ చేసిన ఒక ఎంపీగా మొదలు ఆగిపోతాడు ఈ రఘురామకృష్ణంరాజు. అంతకంటే ఆయనకి సీన్ లేదు జీవితంలో. అంతకంటే ఆయన కోరుకున్న దానికంటే కూడా ఎక్కువ ఎక్కువ పొందాడు వైఎస్ఆర్ పార్టీ పుణ్యం అంటూ. కాబట్టి ఏంటంటే ఏదో నాకు ఏదో something is better than nothing అన్నట్టుగాను నేను ఎప్పుడు ఏది అవని వాడిని ఎప్పుడు ఎంపీ అయ్యాను, అంతా ఈ 5 సంవత్సరాలు పూరీలు పూతరేకులు ఇవన్నీ అందరికీ తినిపించాను అని దాంతో సంతోషపడాలి తప్ప ఇప్పుడు ఏదో వాడు ప్లాంట్ చేశాడు, వీడు చేశాడు, వాడు చేశాడు అంటే మనం ఎవరి ద్వారా ప్లాంట్ అయ్యాము, ఎవరి ద్వారా మనం రెచ్చిపోయాము రచ్చబండలో అనేది ఇవన్నీ మనకి తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి ఈ రఘురామ కృష్ణరాజు అనే అతను శివరామరాజుని చాలా ఎగతాళి చేస్తున్నాడు. 5,000 10,000 వస్తాయి అతనికి సీట్లు, అతని టిక్కే అని ఓట్లు, దానికే ఎగిరి ఎగిరి పడాలా అంటున్నట్టుగాను అతను ఏదో చాలా మాట్లాడాడు. ఆయన గురించి చాలా తక్కువ, చాలా చిన్న చూపుతో మాట్లాడేది. ఎందుకంటే వీళ్ళకి వెటకారాలతో పాటు ప్రతి వాళ్ళని చూసి చిన్న చూపు కదా. ఎందుకంటే వీళ్ళు చాలా బ్యాంకుల్ని వీళ్ళే కొల్లగట్టగలరు. ఇప్పుడు నేను కానీ మీరు చూస్తున్న వాళ్ళు కానీ బ్యాంకుల నుంచి మనకు పైసా ఇవ్వరు. మన డబ్బులు కాజేయటం తప్ప బ్యాంకు వాళ్ళు ఆ సర్వీస్ ఛార్జీ ఈ సర్వీస్ ఛార్జీ దానికి దీనికి అని అంటాం తప్ప మనకేమి మనం తీసుకుని అంత టాలెంట్లు మన దగ్గర ఉండవు. కాబట్టి అంత టాలెంట్ ఉన్నదంటే రఘురామకృష్ణరాజు గొప్పవాడనే అర్థం. అయితే ఏంటంటే ఒక విషయం మాత్రం ఇప్పుడు రఘురామకృష్ణరాజు గురించి కానీ ఇంకొక MP, sitting MP Asaduddin Owaisi గురించి, వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకుందాం. రఘురామకృష్ణరాజు ఇంకొకసారి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అయ్యే, ఇప్పుడు ఎమ్మెల్యే కానీ అయ్యే అవకాశం లేదు అతనికి. ఇంకొక రకమైన అదృష్టం, ఇట్లాంటి అదృష్టం ఇంకా ఎప్పుడూ రాదు, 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 రాదు. ఎందుకు అంటే ఒక నేను చాలా స్టడీ చేశాను zodiac signs మీద. zodiac signs అంటే సైన్స్ కాదండి, సైన్కి ప్లూరల్ నంబర్ సైన్స్, సైన్. అయితే ఆ zodiac signs ఏంటంటే ఏ నెలలో ఎవడి పుడితే ఏంటి, వాడి zodiac sign ఏంటి, దీని zodiac sign ఏంటి, ఆ మనిషిదేంటి, ఈ మనిషిదేంటి అని. ఇతనిది మే 14 కాబట్టి ఇతను టారస్ అంటారు, వృషభ రాశి అంటారు. ఈ వృషభ రాశి వాళ్ళకి తుత్తర చాలా ఎక్కువ, చాలా మాటకారితనం, చాలా దుందుడుకు స్వభావం వీళ్ళకి. మామూలుగా అసలు ఆరేటరీ స్కిల్స్ చాలా ఉంటాయన్నమాట, మామూలుగా ఉండవు అన్నమాట వీళ్ళకి. సాంస్కృతిక సంగీత సాంస్కృతిక కలాపాలు చాలా వీళ్ళకి బాగా ఎక్కువ ఉంటుంది. చదువు కనుక చదువుకోవాలి అంటే మాత్రం చదువులో చాలా చాలా నంబర్ 1 కంటే కూడాను స్టేట్ ఫస్టో లేకపోతే నేషన్ వైడ్లో ఫస్టో అట్లా జరుగుతుందన్నమాట. కాబట్టి అంటే ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి చాలా మంచి మంచి స్కిల్స్ ఉంటాయన్నమాట. ఈ మేలో పుట్టిన వాళ్ళు, ఏప్రిల్ 21 నుంచి మే 21 పుట్టిన వాళ్ళని టారస్ అంటారు ఈ దీనిలో. ఇది అయితే ఈయన ఎందుకు చెప్తున్నాను ఈయన గెలవడు అంటే, ఈయన ఎంపీగా గెలిచాడు కానీ తన స్వార్థపూరితమైన పనులతో వాడుకున్నాడు ఆ ఎంపీ పదవిని. ఒక్కరోజు కూడాను ఆయన ఎంపీకి వచ్చే ల్యాడ్స్ అన్నీ కూడాను అక్కడికి తీసుకుపోయి వాళ్ళ ఆయన కాన్స్టిట్యున్సీలో ఉపయోగించటము, జనాలకి చూసుకోవటం అట్లా లేదు. కాబట్టి ఇతనికి ఒక అంతేకాకుండా ఎవరి ద్వారా అయితే గెలిచారో, ఎవరి పుణ్యంతో గెలిచారో వాళ్ళని పట్టుకుని, ఆ పార్టీని పట్టుకుని, ఆ పార్టీ నాయుడిని పట్టుకుని బండబూతులు తిట్టి, పళ్ళు కొరికి, మూతులు కొరుకుని, ముక్కులు కొరుకుని ఇవన్నీ చేశాడు. కాబట్టి జనాలకి అసహ్యం పుట్టింది. సో ఇతను ఇంకొకటి ఏంటంటే ఈ మే 14 అని చెప్పాను కదా, ఈయన బర్త్డే మే 14 అన్నాను కదా, టారస్ అన్నాను కదా. ఎవరికైనా సరే వాళ్ళ బర్త్డేకి 10 రోజులు అటు ఇటుగాను ఒక మంచి కానీ ఒక చెడు కానీ స్ట్రాంగ్గా జరుగుతుందండి. అయితే నేను చాలా రీసెర్చ్ చేశాను కాబట్టి చెప్తున్నాను, ఏదో ఆచమ్మ కబుర్లు పోచమ్మ కబుర్లు చెప్పను నేను అథెంటిసిటీ లేకపోతే నేను మాట్లాడను. అయితే ఎవరికైనా సరే వాళ్ళ బర్త్డేకి ఒక 10 రోజులు అటు ముందు కానీ వెనక కానీ ఒక రకమైన ఒక ఇన్సిడెంట్ జరుగుతుందన్నమాట. అది ఆనందానికి సంబంధించింది అవ్వచ్చు, లేకపోతే దుఃఖానికి సంబంధించింది అవ్వచ్చు. ఈయనకి దుఃఖానికి సంబంధించిందే జరగబోతున్నది 14th ఈయన బర్త్డే నాడు. ఎందుకంటే 13th ఆయన ఇది ఉంది కదా, ఎంపీ, అదే ఆయన నుంచున్న చోట ఉండిలో నుంచున్నాడు కాబట్టి ఎమ్మెల్యేగాను ఓడిపోతాడు కాబట్టి అక్కడ డెఫినెట్గాను ఆయనకి ఇది బాధాకరమైంది. అంటే ఆయన బర్త్డేకి ముందు రోజున జరిగిన ఎన్నికల్లో ఎన్నికల ఫలితాలు ఎప్పుడో జూన్లో వినిపిస్తారు మనకి. కానీ ఏంటంటే ఆల్రెడీ ఆయన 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 ఫ్యూచర్ ఏంటో దానిలో లాక్ చేయబడి ఉంటుందన్నమాట ఈవీఎంలో. అయితే ఇట్లాగూ అసదుద్దీన్ ఓవైసీ ఆయనది 13 మే, ఆయన డెఫినెట్గా గెలుస్తాడు. కొంపెల్ల మాధవీలత అంటే ఆవిడ మొదట్లో నేను చాలా కొంచెం ఆవిడ వీడియోలు కొంచెం నిశితంగా నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. కానీ కొంచెం ఎందుకో ఎబ్బెట్టుగాను, కొంచెం ఎందుకో వెగటుగాను ఆవిడ మాటలు చేష్టలు ఇవన్నీ ఉన్నాయి. సరే, ఆవిడ వ్యక్తిగతమైన విషయాలు జోలికెళ్ళొద్దు. ఆవిడైతే మాత్రం గెలిచే పరిస్థితి లేదు ఓల్డ్ సిటీలో, హైదరాబాదులో. కాబట్టి ఆయనది కూడాను 13వ తారీఖు, ఆయన 13, రఘురామరాజుది 14 అన్నాం కదా, మే 14 అన్నాం కదా, ఆయనది పుట్టినరోజు 13వ తారీఖున, మే 13 అసదుద్దీన్ ఓవైసీ. పైగా ఇన్ని రోజులు ఇన్నిసార్లు ఎప్పుడు మొదటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఎన్నిసార్లు నిలబడ్డా ఆయన ఎంపీగా చక్కగా గెలిచాడు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కావచ్చు, లేకపోతే వాళ్ళ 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 మతస్థులకు కావచ్చు, ఎంత కాన్స్టిట్యున్సీ మేము వాళ్ళకి కాస్త కూస్త చేశాడు. అతనికి ఒక మంచి పేరే ఉంది. కాబట్టి ఏంటంటే అతను గెలిచే అవకాశాలే అతనికే గెలిచే అవకాశాలు. కాబట్టి నేను చెప్పే ఒక ప్రిన్సిపల్ మూలంగా అది పనిచేస్తుంది. ఎవరికైనా బర్త్డే వాళ్ళ పుట్టినరోజు నాడు అటు 10 రోజులు ఇటు 10 రోజులుగాను వాళ్ళకి ఇది చేస్తుందంటే 13 కరెక్ట్గా మే 13 రోజునే ఎన్నికలు జరుగుతున్నాయి, ఆ రోజు ఎలక్షన్ జరుగుతున్నది. అదే రోజున ఆయన అదృష్టం అనేది లాక్ చేయబడి ఉంటుంది ఈవీఎంలో. కాబట్టి ఆయన గెలుస్తాడు ఖచ్చితంగా. ఇది నా ఖచ్చితమైన ప్రెడిక్షన్ అండి ఇద్దరు కూడాను. అంటే నేను జాతకాలు చెప్పను నేను, కానీ ఏంటంటే జోడియాక్ సైన్ల గురించి చాలా బాగా చెప్తాను. ఎవరెవరు వాళ్ళు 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 ఏ నెలలో పుట్టారు, ఏ ఏ ఏ డేట్లో పుట్టారని దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ నేచర్ ఖచ్చితంగా చెబుతాను. పైగా వాళ్ళ వాళ్ళ స్పౌజ్, వాళ్ళ భార్య కానీ భర్త కానీ ఏ నెలలో పుట్టారు, వీళ్ళిద్దరి మధ్యలో ఎలా ఉంటుంది, వీళ్ళ సంబంధాలు ఎలా ఉంటాయి, వీళ్ళ కంపాటబిలిటీ ఎలా ఉంటుంది అనేది కూడా ఖచ్చితంగా చెప్తాను. వాళ్ళు ఎవరెవరికి ఫ్రెండ్స్ గురించి అట్లా. కాబట్టి ఏంటంటే కాకపోతే ఏంటంటే ఈ జాతకాల జోలికి నేను వెళ్ళను కాబట్టి, జాతకాలు చెప్పేదానికి మళ్ళీ ఇంకొక వేణుస్వామిలాగా నేను అవదలుచుకోలేదు కాబట్టి నేను ఈ రాజకీయ ఇవే చేస్తూ ఉంటాను అనమాట. కాబట్టి ఏంటంటే ఈ వీళ్ళిద్దరిలోనూ 13 మే అసదుద్దీను, 14 మే ఈ రఘురామకృష్ణరాజు వీళ్ళిద్దరికి మధ్యలో ఏంటంటే వాళ్ళిద్దరికీ కూడాను రిజల్ట్స్ ఎలా రాబోతున్నాయో ఖచ్చితంగా నాకైతే ఖచ్చితంగా అర్థమైంది కాబట్టి నేను చెప్పాను. నాకేదో మూడో కన్ను లేదు, నాకేదో సిక్స్త్ సెన్స్ కూడా లేదు కాబట్టి నాకు మాత్రము వాళ్ళ నేచరు, వాళ్ళ విషయాలు, వాళ్ళ పుట్టినరోజులు, వాళ్ళు ఏంటి, వాళ్ళ వాళ్ళ హిస్టరీ ఏంటి అని చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు. ఒకవేళ నేను చెప్పింది కనుక, ఇవాళ నేను చెప్పింది కనుక అటు ఇటు తారుమారైతే మాత్రం నేను తప్పకుండా ఖచ్చితంగాను 1% తారుమారైతే కనుక ఖచ్చితంగా నేను ఇదే వేదికలో, ఇదే నా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారానే వచ్చి నేను సారీ అండి, నేను పొరపాటుగా చెప్పుంటాను, ఒకవేళ నా క్యాలిక్యులేషన్ తప్పయింది అని వాళ్ళకు కూడా thanks చెప్తాను, వాళ్ళకు కూడా నేను సారీ చెప్తాను. వాళ్ళిద్దరికి కూడా ఎవరి పట్ల నేను చెప్పింది ఏమన్నా తప్పు జరిగితే కనుక డెఫినెట్గా నేను వాళ్ళకు కూడా సారీ చెప్తాను. సో ఇదండి సంగతి. జోడియాక్ సైన్లు ప్రతి మనిషికి, మనిషి మనిషికి, ప్రతి మనిషి ప్రవర్తన మీద జోడియాక్ వాళ్ళ వాళ్ళ పుట్టినరోజు ప్రభావం చాలా ఉంటుంది అని నేను బాగా నమ్మే బాగా గాఢంగా నమ్మే వాళ్ళలో నేను ఒక దాన్ని. దీని మీద బాగా రీసెర్చ్ చేశాను, 40 years research చేశాను కాబట్టి డెఫినెట్గానే నేను మనుషుల పేర్లు అన్నీ ఏవి గుర్తుపెట్టుకోకపోయినా వాళ్ళు ఫలానా జోడియాక్, ఓహో ఈయన జెమిని, ఆవిడ స్కార్పియను, ఆవిడ లిబ్రా, ఈయన విగ్రో, వర్గో, ఇట్లాంటివి ఇట్లాగే ఇలాగే అనుకుంటూ ఉంటాను. వాళ్ళు ఎవరు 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 ఎవరెవరు ఏ జోడియాక్ సైన్ అనేది నాకు బాగా నేను గమనిస్తూ ఉంటాను కాబట్టి నాకు వాళ్ళతో వాటితోనే నాకు గుర్తుంటుందన్నమాట. అవే ఒక పేరులాగా నేను భావిస్తాను. ఫలానా మనిషి, ఓహో ఈయన లియో కదా, సరే సరే ఓకే ఓకే, ఓహో ఫలానా ఆవిడ వర్గో కదా అని అట్లాగ అన్నమాట. సో అదండి. కాబట్టి ఈ రఘురామకృష్ణరాజు, ఈ అసదుద్దీన్ ఓవైసీల జాతకాలు అనేవి వాళ్ళ రాబోయే రోజులు మాత్రం ఇట్లా ఉంది. అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తాడు, రఘురామకృష్ణరాజు ఓడిపోతాడు. ఇది నేను చెప్పదలుచుకున్నది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.